ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్నా israel వెనకడుగు వేయడం లేదు. ఈజిప్ట్లోని కైరోలో జరిగిన చర్చలు విఫలమైన నేపథ్యంలో రఫాపై దాడి చేసేందుకు israel సేనలు సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాల నుంచి వస్తున్న ఒత్తిడి తమను ఆపలేదంటూ నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. రఫాపై israel సేనలు దూసుకెళ్లేందుకు రెడీ అవుతున్న నేపథ్యంలో హమాస్ దిగొచ్చింది. israel చేసిన కాల్పుల విరమణ ఒప్పందానికి ఓకే చెప్పింది.
israel hamas మధ్య ఈజిప్టు రాజధాని కైరోలో జరిగిన చర్చలు ఆదివారం విఫలమయ్యాయి. ఇరు పక్షాలు చేసిన ప్రతిపాదనలకు అంగీకారం లభించకపోవడంతో చర్చలు అర్ధాంతరంగానే ముగించారు. israel 40 రోజుల పాటు కాల్పుల విరమణకు అంగీకరిస్తే హమాస్ మాత్రం శాశ్వత కాల్పుల విరమణకు డిమాండ్ చేస్తోంది. గాజా నుంచి israel బలగాల ఉపసంహరణ, యుద్ధం ముగింపు లాంటి హమాస్ కీలక డిమాండ్లను israel తిరస్కరించింది. దీంతో చర్చలు విజయవంతం కాలేదు. ఈ నేపథ్యంలోనే రఫాపై దాడులకు israel సిద్ధమైంది. ఇప్పటికే rafah నగరంపై వైమానిక దాడులకు పాల్పడుతున్న israel తాజాగా నగరంలోకి చొరబడేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే రఫాపై ఐడిఎఫ్ దండయాత్ర మొదలుపెట్టినట్లు స్థానికులు తెలిపారు. సుమారు 1,00,000 మంది పాలస్తీనా వాసులు rafah నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఆదేశించిన కొన్ని గంటల్లోనే israel దళాలు దాడులు ప్రారంభించాయి. దక్షిణ గాజా ప్రాంతంపైన రఫాలో హమాస్కు ఇంకా పట్టున్నట్లు israel భావిస్తోంది. వారి అంతమే లక్ష్యంగా తమ దాడులు ఉంటాయని హెచ్చరిస్తున్న నేతన్యాహు సంధి ఒప్పందం కుదిరినా కుదరకపోయినా రఫాపై తమ దండయాత్ర ఆగదని తేల్చి చెప్పింది. రఫాతో పాటు గాజాలోని ఇతర ప్రాంతాల్లో భారీ దాడులు చేపడతామని చెప్పిన israel పాలస్తీనియన్లు తరలిపోతున్న సమయంలోనే దాడులు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. మరోవైపు శాశ్వత కాల్పుల విరమణకు తప్ప మరో ప్రతిపాదనకు అంగీకరించబోమంటూ చర్చల నుంచి వైదొలిగిన హమాస్ రఫాపై దాడి ఖాయమని israel హెచ్చరించిన కొన్ని గంటలకే దిగొచ్చింది. ఈజిప్టు, ఖతార్ ప్రతిపాదించిన కాల్పుల విరమణకు అంగీకరిస్తున్నట్లు ప్రకటించింది. అయితే హమాస్ ప్రతిపాదన తమ డిమాండ్లకు అనుగుణంగా లేదని, rafah ఆపరేషన్ కొనసాగుతుందని israel స్పష్టం చేసింది. హమాస్పై సైనిక ఒత్తిడి పెంచడానికి, వారి చెరలో ఉన్న బందీలను విడిపించడానికి, ఇతరత్రా యుద్ధ లక్ష్యాలు నెరవేర్చుకోవడానికి సైనిక చర్య తప్పదు. israel డిమాండ్లకు అనుగుణంగా ఒప్పందం ఖరారు కోసం మా ప్రతినిధుల్ని చర్చలకు పంపుతామని ప్రధాని నేతన్యాహు కార్యాలయం ప్రకటించింది. అంతకుముందు rafah నగరాన్ని వీడి వెళ్లాల్సిందిగా పాలస్తీనియన్లను israel హెచ్చరించింది. వేల సంఖ్యలో పాలస్తీనియన్లు israel సురక్షిత ప్రాంతంగా ప్రకటించిన అల్మవాసీ వైపునకు తరలి వెళ్లడం కూడా ప్రారంభించారు. ఏ క్షణమైనా రఫాపై israel దాడికి సిద్ధమవుతుందన్న సంకేతాలు వెలువడ్డాయి. గాజాలో సైరన్లు మోగాయి. ఇక దాడే తరువాయి అన్న పరిస్థితిలో కాల్పుల విరమణకు హమాస్ అంగీకరించిందన్న ప్రకటనతో గాజాలో ఆనందోత్సాహాలను మిన్నంటాయి. అయితే ఏ ఒప్పందానికి హమాస్ అంగీకరించిందన్న విషయంపైన స్పష్టత రాలేదు. 40 రోజుల కాల్పుల విరమణ, 33 మంది బందీల విడుదల, ప్రతిగా భారీ స్థాయిలో పాలస్తీనా ఖైదీల విడుదల ప్రతిపాదనకు israel అంగీకరించింది. అయితే ఇప్పుడు హమాస్ అంగీకరించిన విరమణకు israel సమ్మతించడం లేదు. తాము తెలిపిన ప్రతిపాదన ఇది కాదని మాత్రం స్పష్టం చేస్తోంది. కాల్పుల విరమణకు తమ నేత ఇస్మాయిల్ హానియా అంగీకరించినట్లు హమాస్ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ విషయాన్ని ఆయన ఖతార్ ప్రధానికి, ఈజిప్ట్ ఇంటెలిజెన్స్ మంత్రికి కూడా ఫోన్ చేసి చెప్పినట్లు పేర్కొంది. తొలి నుంచి హమాస్ శాశ్వత కాల్పుల విరమణను కోరుతోంది. అయితే తాత్కాలిక విరమణకు మాత్రమే అంగీకరిస్తామని israel చెబుతోంది. మరిప్పుడు ఏ ప్రతిపాదనకు హమాస్ అంగీకరించిందన్న విషయంపై స్పష్టత రాలేదు. మరోవైపు గాజాపై israel చేస్తున్న దాడులతో ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. యుద్ధం కారణంగా గాజాలో మానవతా సంక్షోభం నెలకొంది. కనీసం తినేందుకు తిండి కూడా దొరక్కపోవడంతో చాలా మంది ఆకలితో అలమటిస్తున్నారు. దీంతో వారిని ఆదుకునేందుకు పలు దేశాలు ముందుకొచ్చాయి. అయితే గాజాలో పౌరులకు సహాయం అందిస్తున్న సంస్థలపైన israel సైన్యం దాడులకు తెగబడింది. దీంతో israel తీరును అగ్రరాజ్యం అమెరికా సహా పలు దేశాలు తప్పుపడుతున్నాయి. దీంతో తమపై వస్తున్న విమర్శలను నేతన్యాహు ఖండించారు. తమని తాము రక్షించుకోవడం నుంచి ఏ ఒత్తిడి ఆపలేదన్నారు. ఒకవేళ ఈ పోరాటంలో ఒంటరిగా వెళ్లాల్సి వస్తే అందుకు కూడా తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో నాజీలు 60 లక్షల మంది యూదులను ఊచకోత కోశారని, అప్పుడు తమకు ఎలాంటి రక్షణ లేదని, ఏ దేశమూ తమకు అండగా నిలవలేదన్నారు. తమ విధ్వంసం కోరుకుంటున్న ప్రత్యర్థులను ఈరోజు మళ్లీ ఎదుర్కొంటున్నామన్నారు. ప్రపంచంలో ఏ నాయకుడు ఎలాంటి ఒత్తిడి, ఏ అంతర్జాతీయ సంస్థ నిర్ణయం తమ దేశాన్ని రక్షించుకోవడం నుంచి ఆపలేదన్నారు. అమెరికా సహా ప్రపంచవ్యాప్తంగా వివిధ యూనివర్సిటీల్లో గాజా యుద్ధానికి వ్యతిరేకంగా కొనసాగుతున్న నిరసనలను నేతన్యాహు తప్పుపట్టారు. వాటిని రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ వర్సిటీలో జరిగిన వివక్షాపూరిత ఘటనలతో పోల్చారు. అవి తాము కొనసాగిస్తున్న యుద్ధంపై నిరసనలు కావని, తమ ఉనికిని సవాల్ చేయడమని వ్యాఖ్యానించారు. ఎలాంటి ఒత్తిడి తమ చేతులను బంధించలేదన్నారు. విజయం సాధించే వరకు పోరాడతామని స్పష్టం చేశారు. israel hamas దాడికి ప్రతీకారంగా గాజాపై israel బాంబుల వర్షం కురిపిస్తోంది. ఇప్పటికే యుద్ధంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది నిరాశ్రయులుగా మారి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. లక్షల కోట్ల రూపాయల ఆస్తి నష్టమే కాకుండా భారీ స్థాయిలో ప్రాణ నష్టం వాటిల్లింది. యుద్ధం కారణంగా గాజాలో మానవతా సంక్షోభం నెలకొంది. కనీసం తినేందుకు తిండి కూడా దొరక్కపోవడంతో చాలా మంది ఆకలితో అలమటిస్తున్నారు. దీంతో వారిని ఆదుకునేందుకు పలు దేశాలు ముందుకొచ్చాయి. అయితే గాజాలోని పౌరులకు సహాయం అందిస్తున్న సంస్థలపైన israel సైన్యం దాడులకు తెగబడింది. దీంతో israel తీరును అగ్రరాజ్యం అమెరికా సహా పలు దేశాలు తప్పుపడుతున్నాయి. rafah పై దాడి చేయాలని భావిస్తున్న israel సంయమనం పాటించాలని కోరుతున్నాయి. వీలైనంత త్వరగా రెండు పక్షాలు కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకోవాలని ఒత్తిడి తెస్తున్నాయి.
నరమేధానికి పాల్పడుతుందన్న ఆరోపణలతో israel డిఫెన్స్ ఫోర్స్లోని ఓ విభాగంపై అమెరికా ఆంక్షలు కూడా విధించింది. కొన్ని సంస్థలు, వ్యక్తులపైన చర్యలకు ఉపక్రమించింది. రఫాలోనూ భూతల దాడులకు పాల్పడితే తమ సహకారం ఉండబోదని హెచ్చరించింది. బ్రిటన్ సైతం పలు సందర్భాల్లో ఈ తరహా హెచ్చరికలు చేసింది. ఈ నేపథ్యంలోనే నేతన్యాహు ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది.